మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ఈ దినం ప్రభు యొక్క కృప తోడై ఉండునుగాక. మీ అందరికీ సేవకునిగా శుభవచనములు తెలియజేయచు ఉన్నాను. ఈ దిన ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా మీ అందరికీ ప్రభు యొక్క శుభములు తోడై ఉండునుగాక. ప్రతి ఉదయం అరుణోదయ మన్నాను వీక్షిస్తూ ఈ యొక్క ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకుంటూ ఈ యొక్క ఆధ్యాత్మికమైన మార్గంలో ప్రతిదినం బలపరచబడుతూ మాతో పాటు మీ ప్రయాణాన్ని మీరు కొనసాగించుచూ ఉన్నారు. నా దేవుని కృప నిరంతరము మీకును మీ పిల్లలకును తోడై ఉండును గాక. గమనించండి, ఈ యొక్క ఆధ్యాత్మికమైన విషయాలు, దేవుని వాక్యాలు, పరలోకపు దేవుని మన్నా, ఈ అరుణోదయ మన్నా మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు తన మన్నాను మీకు అనుగ్రహించునుగాక. ఈరోజు మన కొరకు ఎన్నిక చేయబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 3వ వాక్యాన్ని మనం గమనిస్తే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు. మళ్ళా చదువుతున్నాను, గమనించండి. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు. ప్రియులారా, దేవుని కొరకు ఏ కుటుంబాలైతే కనిపెట్టి బ్రతుకుతాయో వారిని దేవుడు సిగ్గుపరచనివ్వడు. లోకంలో చాలామంది కొరకు మనం కనిపెట్టుకొని వారు ఏదైనా సహాయం చేస్తారని, లేదా వాళ్ళ మాటను బట్టో, వారికి ఉన్న పలుకుబడిని బట్టో, వారికి ఉన్న అంతస్తులను బట్టో, వారికి ఉన్నటువంటి ఆదాయాన్ని బట్టో వాళ్ళ విషయంలో మనం చాలా నమ్మకం కలిగి ఉంటాం. కానీ వారు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో మనకు సహాయం చేయలేకపోతే 10 మందిలో మన మాట పోతుంది. అప్పుడు అందరి మధ్యలో మనం సిగ్గుతో తలదించుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కానీ దేవుని వాక్యం ఏమంటుంది అంటే, దేవుని కొరకు కనిపెట్టుకుని బ్రతికే కుటుంబాలు దేవుడు మాకు చేస్తారు, దేవుడు మాకు తోడుగా ఉంటారు, దేవుడు మాకు ఈ శ్రమ నుంచి బయటికి తీసుకుని వస్తారు, దేవుడు మమ్మల్ని కష్టాల నుంచి బయటికి ఆయనే నడిపిస్తారు అని ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకొని కనిపెట్టుకొని వారు బ్రతుకుతారో వారు సిగ్గుపడినట్లుగా బైబిల్లో ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే వాక్యం చెబుతుంది, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు అనేటటువంటి మాట అక్షరాలా కనబడుతుంది. కనుక దేవుని ప్రజలైనటువంటి మీరు, మనమందరం కూడా దేవుని కొరకు కనిపెట్టి బ్రతికితే దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు అని ఆయన కొరకే మనం కనిపెట్టుకుని బ్రతికితే మనల్ని దేవుడు ఎక్కడా తల దించనివ్వడు. ఒకవేళ కష్టాలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, నలిగిన సందర్భాలు చాలా వస్తాయి. అయినా నీవు సిగ్గుపడేటటువంటి పరిస్థితి రాదు. నీవు ధైర్యంగా తలెత్తుకొని తిరిగేలాగానే దేవుడు చేస్తారు తప్ప నీవు సిగ్గుపడేటట్లుగా ఆయన చెయ్యరు. భక్తుడైనటువంటి దావీదు గారి కీర్తన రాస్తూ అంటారు, నా దేవా, రెండో వాక్యంలో రాయబడి ఉంటుంది, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయొద్దు అని దేవుణ్ణి అడుగుతున్నారు. అంటే దేవుని యందు నమ్మకాన్ని ఉంచుకొని ఆయన కొరకే కనిపెట్టుకొని బ్రతికే వ్యక్తులను ఎక్కడ సిగ్గుపడనివ్వలేదు దేవుడు. అందుకనే భక్తుడు కూడా అదే అడుగుతున్నాడు, నన్ను సిగ్గుపడనీయొద్దయ్యా, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. దావీదుతో ఉన్నటువంటి వారందరూ వారి కుటుంబాలను, వారి ప్రాంతాలను, వారికి సంబంధించినవన్నీ విడిచి దావీదుతో పాటు ఈ అరణ్యంలో, యుద్ధంలో అలా పాల్గొంటూ సహకారులుగా ఉన్నటువంటి వారికి ఒక చేదైన అనుభవం ఎదురవుతుంది. దావీదుతో ఉన్నటువంటి సైన్యానికి దేవుని గ్రంథంలో ఒక బిరుదు కూడా ఉంది, దావీదు దండు దేవుని సైన్యమని. దావీదు దండు దేవుని సైన్యం అనేటటువంటి మాట కూడా ఒక బిరుదుగా. కానీ ఏ బిరుదు పొందుకున్నారో ఆ ప్రజలే దావీదు విషయంలో శత్రువులు వచ్చి వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తాన్ని అందరినీ పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు దావీదు కృంగిపోయి నేలన పడి ఏడుస్తూ ఉంటే అందరూ అంటారు, దావీదు వల్లే మనకి సమస్యలు వచ్చింది, చంపేయాలి దావీదుని అని. దావీదు మీద కక్ష కట్టి దావీదుకి ఏదైనా కీడు చేయాలని, ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తున్న సందర్భం మనకు బైబిల్లో కనపడుతుంది. కానీ మీరు గమనించండి, దావీదు ఆ వచ్చిన జనాల్ని నమ్ముకొని యుద్ధాలకు వెళ్ళలేదు. తనతో ఉన్న మనుషుల్ని నమ్ముకొని తను బ్రతకట్లేదు. తనతో ఉన్న ఆ కత్తిదోయువారు కానీ, అంబులు వేయువారు కానీ, చాకచక్యంగా తప్పించుకుని వారు కానీ, యుద్ధ నైపుణ్యత కలిగిన వాళ్ళను వాళ్ళ అండ చూసుకొని దావీదు తన జీవితాన్ని ప్రారంభించలేదు. తనకు తెలుసు, ఏమీ లేనప్పుడే గొర్రెలు కాసేటప్పుడు ఎలుగుబంటి వస్తే చీల్చి పాడేశాడు. ఏమీ లేనప్పుడే గొర్రెలు కాసుకుంటప్పుడు సింహం వస్తే చీల్చి పడేశాడు. తనకు తెలుసు, నాకు దేవుడు తప్ప ఇంకెవరూ లేరు, నేను ఆయన కొరకే కనిపెట్టుకున్నాను, ఆయన మీదే నేను నమ్మకాన్ని ఉంచాను, నన్ను ఆయన సిగ్గుపడనివ్వడు. దేవుణ్ణి అడిగాడు. దేవుడు అన్నాడు, నేను నిన్ను సిగ్గుపడనివ్వను, బయలుదేరు. ఏ ప్రజలైతే దావీదు మీద బాధపడ్డారో, కోప్పడ్డారో, తిరిగి మరలా అదే ప్రజలు దావీదు ముందర నిలబడ్డానికి, తన దగ్గర మాట్లాడడానికి కూడా ఆలోచించే పరిస్థితులు దేవుడు చేశారు. కారణం ఏమిటంటే, ఆయన యందు నమ్మకం ఉన్నవారు, బాగా వినండి, దేవుని మీద నమ్మకం ఉంచేవారు. ఎవరైతే దేవుని మీద నమ్మకాన్ని ఉంచుతారో, ఎవరైతే దేవుని మీద నమ్మకాన్ని కనపరుచుకుంటారో వారిని దేవుడు సిగ్గుపడనివ్వడు, సిగ్గుపడనివ్వడు, సిగ్గుపడనివ్వడు. ఈ మధ్యకాలంలో వింటా ఉన్నాం, దేవుని నామాన్ని ఘనపరిచే వ్యక్తులు, దేవుని వల్లే నేను ఇది చేయగలిగాను, దేవుని వల్లే ఇది నేను చేయగలిగాను, దేవుని వల్లే ఇది నేను చేయగలిగానని దేవుణ్ణి ఘనపరిచారు. అయితే వారిని ఆ స్థితి నుంచి తొలగించేశారు అని వినడం జరిగింది. మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, అది నిజమా అబద్ధమా ప్రక్కన పెడితే, దేవుని కొరకు నిలబడే వ్యక్తులు దేవుడు ఎక్కడ సిగ్గుపడనివ్వరు. ఖచ్చితంగా వాళ్ళ తల పైకెత్తే దేవుడిగా దేవుడు ఉంటారు. కనుక మీరు గమనించండి, ఉదయకాలం దేవుడు మిమ్మల్ని సిగ్గుపడనివ్వడు. మీ తల ఎత్తబోతున్నాడు. 10 మందిలో అవమానపరచనివ్వడు. మీ తల పైకెత్తే దేవుడు ఆయన. మీరు ధైర్యంగా ప్రభు ఉన్నాడు అనే నమ్మకంతో ముందుకెళ్ళండి. నా ప్రభు కృప మీకు తోడై ఉంటుంది. దేవుని ఆశీర్వాదం ఈ దినమంతా కూడా మీకు తోడై ఉండి మీరెక్కడ సిగ్గుపడకుండా, తలదించకుండా, మీ మాట పోకుండా దేవుడే మీ మాటకు విలువనిచ్చునుగాక. దేవుడే మీ ఆలోచనలను ఘనపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? కరుణ కలిగిన దేవా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవరును కూడా సిగ్గుపడరు అని వాక్యం చెబుతుంది ప్రభువా. నాయన, నీవే సర్వస్వమని, నీవే ప్రభువా బలమని నీ బిడ్డలు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రభువా. జ్ఞాపకం చేసుకోనండి అయ్యా, వారందరినీ కూడా నాయన ఈ దినమంతా కూడా నీ బిడ్డలు ఏ ఆలోచనలతో ఏ పనులతో బయలుదేరి వెళ్తున్నారో ఎక్కడ వారు సిగ్గుపడకూడదు, ఎక్కడ వాళ్ళకు అవమానం కలగకూడదు, ఎక్కడ వారు తలదించకూడదు. మీ కృపను తోడుగా ఉంచి దినమంతా నడిపించమని యేసు నామాన అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.